వైసీపీ అధ్యక్షుడు జగన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు తప్పుడు సంప్రదాయానికి తెరతీశారంటూ మండిపడ్డారాయన. అన్ని కేసుల్లోనూ తప్పుడు వాంగ్మూలమిచ్చి ఇబ్బంది పెడుతున్నారన్నారు జగన్. రేపటి రోజున మీరు కుర్చీ దిగుతారు, తాము కుర్చీ ఎక్కుతామని, తాము అధికారంలోకి వచ్చాక తప్పక ప్రతిచర్య ఉంటుందన్నారు జగన్.
చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. తప్పుడు సాంప్రదాయం గన మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ. చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళీ నాలుగేళ్లకు మూడేళ్లకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలోనికి తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.